మైనింగ్ గాలి జనార్దన్ రెడ్డి కేసు తీసుకుంటే నేను గత ఫస్ట్లోనే దాని మీద పోరాడిన వ్యక్తిని, నష్టపోయిన వ్యక్తిని.
హ్మ్.
అది నేను పోరాటం చేసి దాంట్లో ఉన్న లూప్ హోల్స్ అన్నీ చేసి ఈ విధంగా వెళ్ళిపోతుంది, మన గోల్డ్ అంతా బంగారం లాంటి ఇనుప ఖనిజం తరలిపోతుంది జపాన్కి.
సంపద.
తర్వాత మీకు చాలామంది దీన్ని గ్రహించి ఉంటారు. నేను అక్కడ మూడు ఇష్యూస్ చెప్పా.
హ్మ్.
జియోగ్రఫికల్ సర్వే లేదు ఆయనకి ఇచ్చిన మైనింగ్ ఏరియాలో, రిచ్ మైన్ వేరే దాంట్లో పక్క దాంట్లోకి వెళ్ళి తర్వాత తక్కువ ఏరియా చూపించి మైనింగ్ కట్టకుండా, దాని యొక్క సీనరేజ్ కట్టకుండా తక్కువ చూపించి, అలాగే షిప్మెంట్లో అయ్యే ఖర్చును తక్కువ చూపించడానికి, తర్వాత లారీల్లో తక్కువ ఇన్వాయిస్ చేసి అక్కడ షిప్తో సహా అక్కడ అన్లోడ్ అయిన దాంతో సహా ఈయన ఇబ్బంది పెడుతున్నాడు, ఖనిజ సంపద తరలిపోతుంది, మన industries backward integration and forward integration రావాల్సిన ముడి పదార్థాలని మనం తరలించడం వల్ల మనకు వాల్యూ అడిషన్ రావట్లేదు, పెట్టిన పరిశ్రమలు దెబ్బతింటాయి, పెట్టుబడులన్నీ దెబ్బతింటాయి, రా మెటీరియల్ ఏంటి, అమ్మేయటం ఏంటి, జపాన్కి అమ్మేయటం ఏంటి, చైనాకి అమ్మేయటం ఏంటి అని నేను గోల పెట్టాను.
హ్మ్.
ఆ గోల పెట్టినందుకు నేను పెట్టిన పరిశ్రమకి లోన్స్ రాకుండా కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళని డబ్బులతో కొనేసి అఫీషియల్స్ని నన్ను ఇబ్బంది పెట్టి నన్ను చాలా నష్టానికి గురి చేశారు.
హ్మ్. హ్మ్.
మరి ఏం చేస్తాం, విష సంస్కృతి. నాకా రాజకీయ నాయకులు అండలేదు, అరే మనవాడు మంచి చేస్తున్నాడు సమాజానికి సపోర్ట్ చేద్దాం, మనం కాపాడుకుందాం అనే ఇది లేదు. ఎందుకంటే వాళ్ళ యొక్క ఎంత యంత్ర యుద్ధ సామాగ్రిని ఎలక్షన్స్లో నేను అంత ఇవ్వలేను, నా దగ్గర అంత లేదు, కాబట్టి ఇవన్నీ తప్పదు.